నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లో మద్యం మరియు మాదక ద్రవ్యాలు అక్రమ రవాణాను అధికారులు అడ్డుకుంటూ ఉన్నారు. ఎక్కడైనా సమాచారం వస్తే వెంటనే అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఎవరైతే స్మగ్లర్లను అదుపులోకి తీసుకొని అలాగే మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్ మాదక ద్రవ్యాల విభాగం కువైట్ దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్న తనిఖీలలో ఇరవై నాలుగు కిలోల వివిధ రకాల మాదక ద్రవ్యాలు, ఇరవై ఎనిమిది వేల ఐదు వందల సైకోట్రోఫిక్ మాత్రలు, గంజాయి మొక్కలు, లైసెన్సు లేని తుపాకీలు, మందుగుండు సామగ్రి మరియు డబ్బును స్వాధీనం చేసుకున్నామని చెప్పి ఐదు కేసులలో వివిధ దేశాలకు చెందిన ఏడుగురు అనుమానితులను అరెస్టు చేశామని చెప్పి, ఇటువంటి చర్యలకు పాల్పడే వారి గురించి సమాచారం ఏదైనా ఉంటే అధికారులకు సమాచారం ఇచ్చి ప్రజలు భద్రతా సిబ్బందికి సహకరించాలని చెప్పి, అనుమానాస్పద కార్యకలాపాలు మీరు గుర్తించినట్లయితే నూట పన్నెండు ఒకటి ఒకటి రెండుకు ఫోన్ చేసి మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి మీరు సమాచారం అందించారంటే కానీ అక్కడికి అధికారులు మరియు అలాగే భద్రతా సిబ్బంది పోలీసులు చేరుకొని వాళ్ళ అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పి, ప్రస్తుతం ఐదు కేసుల్లో వివిధ దేశాలకు చెందిన ఏడు మంది ప్రవాసులను అరెస్టు చేస్తే ఇరవై నాలుగు కిలోల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.